I love you.
You naughty boy.
ఒరే ఆల్ ప్యాచినో, ఆడతో కొంచెం జాగ్రత్తగా ఉండు.
యా, Why? He's a very nice guy.
నీకు ఎలా చెప్పాలి?
ఎలాగైనా చెప్పు.
ఆ మనం ఓం శాంతి ఓం సినిమాకి వెళ్ళాం అనుకో, దీపికా పడుకొని చూస్తాం.
Exactly.
ఆడు షారుఖ్ చూస్తాడు. గజనీ సినిమాకి వెళ్ళాం అనుకో, మనం ఆసిని చూస్తాం, ఆడు ఆశగా ఆమీర్ని చూస్తాడు. ఈ మధ్య హీరోలందరూ పెంచుతున్నారు, ఏమంటారా దాన్ని?
Six packs.
అదాడికి sex pack.
You mean this guy Katraj? Okay, will meet later. Okay, take care.
Hey man, where are you going?
I'll come, I'll come, I'll
Hey, come on, yaar, come. అరే అరే.
పా మనీ సా సా ని దా పా.
పా మనీ సా సా ని దా పా.
చారుకేశ, శృతిరా శృతి.
హై పిచ్ క్యాచ్ వెళ్ళిపోతున్నాడు. ఈ అప్డేట్ అవడం.
సా సా ని దా పా.
సా ని దా పా మా గ రే సా.
చారుకేశ, ఏమిటి నువ్వు పాడుతున్నది? గురుగారు సత్యములో పాడుతున్నారు, నువ్వు మధ్యమలో పాడుతున్నావు. సత్యమాని సత్యములో పాడకుండా మధ్యమలో కలిపేసి రిమిక్స్ చేద్దాం, రిమిక్స్.
నేను అంత పాడేశానా?
క్షమించండి గురుగారు, ఈ వీధిలో చిన్న పనుండి వెళ్తుంటే చారుకేశ గొంతు విని తప్పక రావాల్సి వచ్చింది.
పర్వాలేదు నాయన, నువ్వు సాధన చేసి చాలా రోజులైంది, వచ్చి కూర్చో.
అబ్బాబే, ఇప్పుడు కాఫీలు టీలు వద్దండి.
నిన్ను ఎవరో టీలు కాఫీలు తాగమంటలేదు, కూర్చొని సాధన చేయమంటున్నారు.
రే దానికే భాగ్యం. అమ్మా మాస్టర్ గారు కాఫీ తీసురా.
గురుగారు వినమ్ర సైగులు.
అమ్మాయికి వాళ్ళ మౌనవ్రతం బాబు.
మీరు ఇంకా బయలుదేరలేదా? అవతల రావుకాలం వచ్చేస్తుంది.
నమస్కారం అత్తయ్య.
నమస్కారం.
అత్తయ్య అంటే అత్తయ్య.
అన్నయ్య అయితే అవునా అత్తయ్య కాదా?
అబ్బాయి ఇట్టే కలిసిపోతున్నారు కదండి. ఉండు బాబు, కాఫీ పంపిస్తాను.
అలాగే అత్తయ్య.
తమరు బయలుదేరండి.
బయలుదేరుతున్నా, కాఫీ తాగి వెళ్ళిన ఆయన.
వీలైతే టిఫిన్ కూడా చేస్తాను మాయా.
ఇది కాఫీతో స్టార్ట్ చేసి కన్యాదానంతో ఫినిష్ చేసేలా ఉన్నాడు.
ఒరే చారుకేశ, ఈ సజ్జము మధ్యము నాకేం తెలుసురా, నువ్వు కరెక్ట్ గానే పాడుంటావు. కాకపోతే గురుగారు ముందు నువ్వు పిచ్చి మిరపకాయ, నేను పచ్చి మిరపకాయ.
నాకు తెలుసురా నేను శృతి తప్పనని, నువ్వే అపశృతిలో ఉన్నావు.
అపశృతి అంటే ఏంట్రా?
నువ్వేరా.
నా కాఫీ వచ్చింది, జుర్రేస్తానే. ఏంటి విన్ని మౌనవ్రతమా?
హే బాబోయ్, ఈ మూగ మనుషులేంటి?
కాఫీ అదే బాగున్నానా?
మూగ మనుషులు కాదు, త్వరలో టేకాఫ్ అయిపోయే పుష్పక విమానం. ఈడు పైలట్, అది ప్యాసింజరు.
మొబైల్ ఫోన్ లోపల పెట్టే మిస్డ్ కాల్ ఇచ్చే. బాయ్.
చారు, ఏం చూస్తున్నావురా?
విన్నీ జాకెట్ లో ఏదో ఉంది, చూద్దామంటే కనబట్లా.
Morning sir.
నమస్తే. ఏమయ్యా ప్రిన్సిపల్, ఎట్లుంది దందా?
సార్
అదే సార్, కాలేజ్ ఎట్లా నడుస్తుందని అడుగుతున్నా అన్న.
బాగుంది సార్.
శాబాష్.
ఈ పిల్ల పేరు వైశాలి, మొన్న చెప్పారు కదా, నా కూతురు లెక్క అన్నట్టు.
Hello Vaishali.
Hello sir.
ఏయ్, నువ్వెవ్వరికి నమస్తే చెప్పదు. అరే పంతులందరూ ఈడనే ఉన్నారు, మంచిగా నార్వయా.
నైస్ అమ్మా శంకరమ్మ, how are you అమ్మా?
అమ్మా అమ్మేంద్ర అమ్మ పచ్చగాలి లెక్క కనిపిస్తున్నా రా. అమ్మ కోదరా అన్నా శంకరన్నా.
మీ డాక్టర్ అమ్మా అండి.
అదేం డౌట్, చూడు అచ్చుగుద్దినట్టు అన్ని శంకరన్న పోలికలే, ఆడ శంకరన్న.
అరే దూలా, జర నోరు కంట్రోల్ పెట్టుకో.
Uncle, uncle, ఈ కాలేజ్ లో అత్తనా నేనా డిసైడ్ చేసుకోండి అంకుల్.
నువ్వే ఈ కాలేజీ నీదాయే, జరండు చెప్తా నేను. ఏ పంతులు, నీ కేల్ కథం కిందికి రా చెప్తా. ఏ హిందీ, నేను కాలేజీ నుంచి పీకేసిన ఇంకా ఇక ప్రిన్సిపాల్ కాగితం పెట్టరా, సంతకం పెడతా.
ఏ కారణం లేకుండా అలా చేయడానికి కుదరదు.
కారణం కావాలి. ఏ ప్రిన్సిపాల్ ఉంటావా నువ్వు అంత పడిపోతావా, డిసైడ్ చేసుకో.
పేపర్స్ రెడీ చేస్తాను సార్.
సార్, ఆమె మీ తాలూకా తెలియక.
అరే చోప్, ఇప్పటిదాకా నువ్వు చెప్పింది మస్తు తిన్నా, ఇంకేనా? చల్.
You're out.
ఎన్నిసార్లు చెప్పాను రా, తొందరొద్దు, సీనియర్ ని నన్ను చూసి నేర్చుకో, అబ్జర్వ్ చేయని. నువ్వు నా మాట ఇంటేగా.
ఆల్ the best రా.
చూస్తూ ఉండు, వారం రోజుల్లో ఆ వైశాలను పడేస్తా, నెల తిరిగేసరిగా ఆ కిట్టు బాగాన్ని పట్టుకుంటా. ఎలాగ ఢిల్లీ వెళ్తున్నావు కదా, పెద్ద ఆయన నా ప్రమోషన్ పేపర్లు రెడీ చేసుకోమని చెప్పు.
వెళ్ళొస్తాను.
మళ్ళీ రావుగా?
ఓ సారీ, వెళ్తాను.
హ్యాపీ హ్యాపీ జర్నీ రా.
ఏంట్రా? Thanks రా. హే అల్పచినో, ఈ సిటీకి నాకు రుణం తీరిపోయిందిరా. I miss you, bye.
వీడి గురించి నువ్వేం బాధపడకరా. ఏ ఆల్పిచ్చే, ఇక్కడి నుంచి మనిద్దరమే. నువ్వేం కంగారు పడుకు, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాగా. ఇప్పుడేం అవసరం లేదు కానీ ఆఫ్టర్ సిక్స్ వచ్చాయి.
వైశాలి, అందరికీ గుడ్ బై చెప్దామని వచ్చాను. ఐదు నిమిషాల్లో వెళ్ళిపోతాను.
Whatever, నువ్వున్న చోట ఫైవ్ సెకండ్స్ కూడా నేను ఉండను. ఎనీవేస్, ఇక నాకు ఇవాళ క్లాస్ వినే మూడ్ లేదు.
వైశాలి, వైశాలి, చూసారా ఫ్రెండ్స్, కారు ఫాస్ట్ గా తోలొద్దనని కాలేజీని తీసేశారు. నేను కాలేజ్ వదిలేసి వెళ్ళిపోతున్నాను. అందుకు నాకు బాధగా లేదు. మీ అందరికీ దూరం అవుతున్నందుకే గుండె తరుక్కుపోతుంది. మీరు నా మీద జోకులేశారు, అయినా నేను మీకు మార్కులేశాను. మీరు ఎట్కారం చూపించారు, నేను మాత్రం మమకారమే చూపించాను. మీరంతా లైఫ్ లో గొప్ప వాళ్ళు అవ్వాలని, టాప్ పొజిషన్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు పొద్దున గిరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాక, మన ప్రవీణ్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాక, ఎక్కడో నేను రోడ్డు మీద కనిపిస్తే మాస్టారు మీరు కేసే హే అని మీరు హిందీలో అడగటం మాత్రం మర్చిపోకండి.
మాస్టారు మీరు కైసే హై? ఎలా మర్చిపోతాం సార్?
మీరు లేకపోతే మా క్లాసులో ఎంటర్టైన్మెంట్ ఏముంటుంది సార్? మిమ్మల్ని మిస్ అయిపోతున్నాం సార్.
నో, మీరు అలా ఫిక్స్ అవ్వకండి. మీరు ఎప్పుడు ఇలాగే ఉండండి. నా గురించి ఆలోచిస్తూ మళ్ళీ నన్ను ఈ కాలేజీకి తీసుకురావాలని స్ట్రైక్లు గొడవలు మాత్రం చేయకండి.
స్ట్రైక్ చేసి తీరుతాం సార్.
ఆవేశం వద్దు అంటున్నాను గిరి. అంటే ఏంటి నువ్వు అనేది? ఇప్పుడు నా కోసం శంకర్ ఇంటికి వెళ్ళి గొడవ పెట్టుకుంటావు నువ్వు?
అవును,
ఎగ్జాక్ట్లీ. మేము ఇప్పుడు శంకరన్ ఇంటికి వెళ్తున్నాం, మీరు కూడా మాతో పాటు వస్తున్నారు.
Come on friends, let's move.
Girls పదండి.
నా మాట వినండి ప్లీజ్, నా మాట వినండి ప్లీజ్. స్టూడెంట్స్ ఆగండి, నా మాట వినండి, వినండి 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 వినండి. ఇంకేం వింటారు? ఎవడు చెప్పినా వినరు.
మా హిందీ మాస్టర్. సూపర్, నీకు ఇట్లనే కావాలి.
ఇయ్యాల ఇయ్యాల పంతులు గారికి నా చేతిలో ఉన్నది చూడు.
శాంతించండి, గొడవలు వద్దు. శంకర్ సార్ మన మాట వింటారు, నా మాట వినండి ప్లీజ్.
ఇగో పంతులు, ఏంటి లొల్లంతా?
నేను చెప్పేది అదే సార్, గొడవలు వద్దని.
గసలు ఈ పెంటంతటికి కారణం నువ్వు కాదు.
వెంట నా గురించే సార్, కానీ నేను చేసింది కాదు. అసలు ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇదిగో బ్యాగ్ కూడా తెచ్చుకున్నాను.
ఎట్లనా? అయితే వీళ్ళందరికీ నచ్చ చెప్పి ఇస్తాయి కాపించు.
ఆవేశాన్ని ఆపగలం, అభిమానాన్ని ఆపలేం సార్.
అరే రేట్ల లొల్లి చేస్తారేంది భయ? ముందు క్లాసులు అయితే పోండ్రి, తర్వాత చూద్దాం.
పదండి పదండి, అందరూ క్లాసులు పదండి. నన్ను మళ్ళీ కాలేజీలో తీసుకోకపోతే కదలం, ఇక్కడే కూర్చుంటాను మాత్రం అనకండి.
అందరూ ఇక్కడ కూర్చోండి.
ఈ బ్యాటరీ డల్ అయింది.
ఆడ కాలేజీలో లొల్లయింది. ఆ హిందీ పంతుని మళ్ళీ కాలేజీలో తీసుకోమని ఈ స్టూడెంట్లందరూ రచ్చ రచ్చ చేస్తాండ్రు. ఈ మ్యాటర్ సీరియస్ అయిందనుకో నేను సీప్ అయిపోతా. మీ నాయన కిట్టు పోయి కూడా ఈ విషయం ఇడిసేయమన్నాడు. ఇప్పుడు నువ్వేం చేయమంటే చేస్తా, ఏం చేయమంటావు చెప్పు.